Hi everyone, welcome back to our channel Ramya Talks. So already thumbnail చూసుంటారు అండ్ జీప్ కంపాస్ కార్ అయితే తీసుకున్నాము. So we are very happy అనమాట. సో చాలా అంటే చాలా చాలా హ్యాపీ. సో నాకు తెలిసిన తర్వాత, నా మ్యారేజ్ అయిన తర్వాత తీసుకున్న కార్ ఇది. అండ్ ఆల్రెడీ మాకు ఇది వరకు i20 అయితే ఉంది. సో ప్రజెంట్ షూట్స్కి అయితే మేము కార్ని రన్ చేస్తున్నాము. సో అది ఆఫీస్ పర్పస్కి, అండ్ ఇది వచ్చేసి మాకు పర్సనల్గా అనమాట. యాక్చువల్లీ ఇది ఇప్పుడు ప్లానింగ్ కాదు, చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము కార్ తీసుకోవాలని. సో యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ i20 ఉన్న కార్ అయితే మేము ఆఫీస్ పర్పస్కి యూజ్ చేద్దామని చెప్పేసి, అవుట్డోర్ షూట్స్కి వాటికి మాకు కార్ అయితే కంపల్సరీ కావాల్సి వస్తుంది. సో ప్రాప్స్ యూజ్ చేసుకోవడానికి. అండ్ మాకు పర్సనల్గా ఏదైనా కార్ తీసుకోవాలని సో బిఫోర్ ప్లానింగే ఉంది. సో తార్ తీసుకుందామని చెప్పేసి హేమంత్ అనుకున్నారు, బట్ అది చాలా డిలే అవుతూనే ఉందన్నమాట. సో తార్ అయితే సో ఒకరికే సెట్ అవుతుంది, లైక్ సింగిల్ పర్సన్కి, అండ్ ఫ్యామిలీ పర్పస్కి అయితే అది సెట్ అవ్వదు. సో అందుకనే చెప్పి సో చాలా కార్స్ చూసారు, బట్ సడన్గా వెళ్ళి జీప్ అయితే తీసేసుకున్నారనమాట. సో అనుకోకుండా ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ ఇది. సో తీసుకున్న తర్వాత కొన్ని డేస్ అయ్యాక పూజ బిజీ ఉండేసరికి పూజ అయితే చేసుకోలేదు, అందుకే కొంచెం లేట్ అయ్యింది అనమాట పూజకి. సో ప్రజెంట్ అయితే పూజ చేసిన ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు నేను మీకు చూపించిన టెంపుల్ వచ్చేసి BHELలో పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట. సో ఇది చాలా పవర్ఫుల్ అండ్ చాలా ఫేమస్ ఇక్కడ BHELలో. సో యాక్చువల్గా మనకి జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి అందరికీ ఐడియా ఉండుంటుంది, బట్ ఇక్కడ పెద్దమ్మ తల్లి వెలిసిన టెంపుల్ ఇది BHELలో. సో చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. ఇప్పుడుది కాదు ఇది, 50 ఇయర్స్ నుంచి మనకి టెంపుల్ అయితే BHELలో ఉంది. BHEL ఫ్యాక్టరీలో మనకి ఏమి ప్రిపేర్ చేసినా, లైక్ ఒక ఇంజన్ ప్రిపేర్ చేసినా, ఏదైనా మనకి ఒక ఐటమ్ కానీ ఏదైనా వస్తువు ప్రిపేర్ చేసినా ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేయించి ఇక్కడ ఫ్యాక్టరీలో నుంచి డైరెక్ట్ ఇక్కడ పూజ చేయించుకుని తీసుకుని వెళ్తారు. సో అలాగే ఇంకా మాకు కూడా నియర్ బై ప్లేస్లోనే ఉంది. సో హార్డ్లీ ఒక 5 మినిట్స్ డిస్టెన్స్ అంతే. సో మా ప్లేస్ నుండి ఇంకా టెంపుల్కి సో చాలా దగ్గర. సో త్వరగానే మేము మార్నింగ్ 7:30 to 8 o'clock preparations అన్ని రెడీ చేసేసి సో 9 o'clock పూజ అయితే స్టార్ట్ చేసేసాము. సో పూజ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి. అండ్ ఇక్కడ యాక్చువల్లీ పూజ చేసే టైంకి సో ఎవరు లేరు, నేను హేమంత్ ఇద్దరమే కలిసి పూజ చేయించుకున్నాము. సో ఎందుకంటే సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారు, లైక్ మమ్మీ వాళ్ళు ఒక ప్లేస్లో, అత్తమ్మ వాళ్ళు ఒక ప్లేస్లో, మేము ఒక ప్లేస్లో. సో మార్నింగ్ టైంలో సో పూజ టైంకి అందరు రావాలంటే కుదరదు కాబట్టి సో మా వరకు మేమే ఫినిష్ చేసేసాం పూజ అయితే. సో పాప కూడా లేదు, పాప అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సో అందుకే ఈ వీడియోలో నేను హేమంత్ మాత్రమే కనిపిస్తాము. సో యాక్చువల్లీ మేము కార్ తీసుకున్న టైంకి పాప అందరం కలిసి ఉన్నామన్నమాట. సో ఆ వీడియోస్ పోస్ట్ చేయాలంటే యాక్చువల్లీ కొంచెం బిజీ అయిపోయేసరికి నేను దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. అందుకే ఈ వీడియో కూడా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే లైక్ నాకు యూట్యూబ్లో ఒక మెమరబుల్గా ఉండిపోతుంది. అండ్ ఫ్యూచర్లో నేను రిపీటెడ్గా I mean బ్యాక్కి చూసుకుంటే నాకు ఈ వీడియో కనపడుతుంది అండ్ ఒక ఇదితోనే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. లైక్ ఇది వరకు హేమంత్ జావా బైక్ తీసుకున్నారు. సో ఆ వీడియో ఇప్పటికీ నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. సో పాత వీడియోస్ అన్నీ చూసుకుంటుంటే బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా మిస్ చేసుకోవడం దేనికి అని చెప్పి ఈ వీడియో నేను అప్లోడ్ చేద్దామని చెప్పి ఇలా షూట్ చేశారనమాట. తీసుకుంటున్నా, చెప్పు ఇప్పుడు దీని గురించి నాకు.
అదే చూడు, ఆన్లైన్లో చూడు, నువ్వే చూడు వీడియోస్.
ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయి, ఎందుకు ఇక్కడ ఉంది ఇది ఇట్లా?
నాకు తెలిసినంత వరకు అయితే మంచిది అని.
What is this? ఇది కొంచెం లెజర్ టైప్లో ఉంది.
లెజర్డే అది. ఇది లెజర్డ్, అది స్నేక్.
మరి అక్కడ వెనకాల ఉంది ఎందుకు జీప్ కంపాస్ కార్లో ఇలా ఈస్టర్ ఎగ్స్ ఉంటాయంట.
అట్లా?
సో వీటిని ఈస్టర్ ఎగ్స్ అంటారు. సో ఇలా చాలా ఉంటాయి. సో నాకు కూడా తెలీదు. సో నేను కూడా చూసి షాక్ అయ్యాను.
నీకు తెలిసింది నువ్వు చెప్పు.
అండ్ ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది వచ్చేసి లిజర్డ్.
ఇంకెక్కడ ఉన్నాయి?
సో ఇదైతే ఫ్రంట్లో విండో ఫ్రంట్ గ్లాస్ దగ్గర ఉంది.
ఇంకెక్కడ ఉందంటే what is this?
అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్నేక్ ఉంటుంది. సో చూపిస్తాను చూడండి. So ఇక్కడ స్నేక్ మీకు కనిపిస్తుంది కదా, ఇది స్నేక్. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి ఇట్లా హిడెన్ ఈస్టర్ ఎగ్స్ అనమాట ఇవి. సో ఇవి ఏంటి అనేది నాకు కూడా తెలియక నేను గూగుల్లో సెర్చ్ చేసి చూస్తాను.
కానీ నిజంగా నేను చూడలేదు.
సో బట్ నాకైతే ఏం అర్థం కాలేదు. కాకపోతే ఒక్కటే అర్థమైంది. సో నమ్మకంతోనే వీళ్ళు మంచి జరగాలని చెప్పేసి ఇలా సింబల్స్ అనేవి ఈస్టర్ ఎగ్స్ లాగా ఇలాగా ప్రింట్స్ అయితే వేశారని తెలిసింది. సో అంతా మంచి జరగాలని చెప్పి కొన్ని సింబల్స్ అనమాట ఇవి. అండ్ ఈస్టర్ ఎగ్స్ ఇక్కడే కార్లో హిడెన్ ప్లేసెస్ కొన్ని ఉంటాయంట. సో ఆ ప్లేసెస్లో ఉంటాయని చెప్పేసి చూశాను అండ్ విన్నాను. అండ్ రిమైనింగ్ కొన్ని నేను చెక్ చేయాలి, ఇంకా చెక్ చేయలేదు. సో నాకు కనిపించింది నేను మీకు చూపించాను అనమాట. బట్ ఎంత చూసినా నాకైతే అర్థం కాలేదు ఈస్టర్ ఎగ్స్ అని ఎందుకు అంటారు అనేది నాకు ఇంకా ఐడియా లేదు. సో మీలో ఎవరికైనా జీప్ కంపాస్ కార్ ఉన్న వాళ్ళు మీకు ఏమైనా తెలుసుంటే సో నాకు కమెంట్ చేయండి. అండ్ నా డౌట్ అనేది క్లారిఫై అవుతుంది. అండ్ ఈస్టర్ ఎగ్ గురించి ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకుని నేను ఒక చిన్న వీడియో చేస్తాను. సో జీప్ కంపాస్లో ఎందుకు ఇలా పెట్టారు అనేది. సో ఇది అనమాట. సో కొత్త కార్ స్టోరీ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ramya Talks.